మీ జగనన్న అభిమాని పులివెందుల అబ్బాయి. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు నా అక్క చెల్లెమ్మలందరికీ. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. టీ తాగారా? లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు ఫ్రెండ్స్, అక్క చెల్లెమ్మలందరికీ. జగనన్న షర్మిలమ్మ ఇద్దరి వీడియోకి బ్యాడ్ కామెంట్ పెట్టద్దు ఫ్రెండ్స్. ఎంతైనా వాళ్ళిద్దరు రక్త సంబంధమే కదా. ఏదో ఈరోజు గొడవ అన్నారు, రేపు కలిసిపోతారు. కలిసిపోరని గ్యారంటీ అయితే లేదు కదా. ఎప్పటికైనా రక్త సంబంధం రక్త సంబంధమే, కలిసిపోతారు. బ్యాడ్ కామెంట్ మనకు చేయొద్దు ఫ్రెండ్స్. లైవ్లో ఉండేవాళ్ళు లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. భారతి మేడం వీడియోకి చేస్తున్నారు, షర్మిల జగనన్న వీడియోస్ పెడుతుంటే వాటికి చేస్తున్నారు. వాళ్ళు మా ఫ్యామిలీతో సమానం. ఒకసారి వచ్చి కులం గురించి మాట్లాడుతున్నాడు, ప్రత్యేకంగా కులం గురించి వచ్చి కామెంట్లు పెడుతున్నాడు. కల్లూరి ప్రతాప్ రెడ్డి ఎవరు? కులం గురించి సపరేట్గా వచ్చి కులం గురించి మాట్లాడుతున్నాడు.
అయ్యా సారు, కులం ఏడ కూడు పెట్టదు సారు. ఓ ప్రతాప్ సారు, కల్లూరి ప్రతాప్ రెడ్డి గారు, కులం ఏడ కూడు పెట్టదు. అదే పనిగా వచ్చి కులం గురించి మాట్లాడుతున్నావు. ఆడవాళ్ళు బొట్లు పెట్టుకున్నారా లేదా అని మాట్లాడుతున్నావు. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా. మేము ఎవరిని తక్కువ చేసి మాట్లాడామా? కులం గురించి మాట్లాడద్దు అంతే. ప్రత్యేకంగా వస్తాడు కులం గురించి మాట్లాడనీకి మాత్రం. ఎవరి నమ్మకం వాళ్ళది. మళ్ళీ నువ్వు తోక తగిలించుకున్నావు రెడ్డి అని వెనకల. నువ్వు రెడ్డి అయ్యి మళ్ళీ కులం గురించి మాట్లాడుతున్నావు. ఆయనకొక్కనికి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరికి కాదు, వేరే వాళ్ళు ఎవరిని తప్పులు పట్టలేదు, మళ్ళీ అపార్థం చేసుకోవద్దు. వచ్చి సపరేట్గా వీడియోలు పెడతాడు ఆడవాళ్ళ గురించి, కులం గురించి, భారతీ మేడం గురించి. వాళ్ళ గురించి పెట్టేటప్పుడు మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారని గుర్తు చేసుకోవాలి. లైవ్లోకి రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము ఎన్నిసార్లు చెప్పాము కులంకు మతానికి సంబంధం లేదు మా వీడియోస్ అని. మేము ఏదో అభిమానంతో వీడియోస్ చేస్తున్నాం, అంతేగాని కులం మతానికి సంబంధమే లేదు మా వీడియోస్. మీ మంచి మనసుతో ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు ఫ్రెండ్స్. మళ్ళీ సపరేట్గా కులం గురించి అయితే పెట్టద్దు. మళ్ళీ ఆడవారి గురించి అయితే అస్సలు పెట్టద్దు. బొట్టు పెట్టుకోలేదు, అది పెట్టుకోలేదు, ఇది బొట్టు గిట్టు ఆడవారి గురించి అస్సలు కామెంటే చేయొద్దు ఫ్రెండ్స్. ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా అంతే. కల్లూరి ప్రతాప్ రెడ్డి వచ్చి సపరేట్గా వచ్చి కులం గురించి మాట్లాడతాడు. ఎక్కడి నుంచి నువ్వు అయ్యా అంటే అది చెప్పాడు.
మరొకసారి అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. సుచారి జై జగన్ అన్న, జై జగన్ అన్న, బాగున్నారా? రక్షాబంధన శుభాకాంక్షలు అన్న. వైఎస్ఆర్సీపీ అన్న, నవీన్ కుమార్ అన్న, వైఎస్ఆర్సీపీ. చారి జై జగన్ అన్న, బాగున్నారా? హాయ్ గౌతమి గారు. పులివెందుల అన్న, పులివెందుల పక్కన పల్లె. మీదే ఊరన్నా? సందీప్ అన్న హాయ్ అన్న, మార్కాపురం ప్రకాశం డిస్టిక్. హాయ్ అన్న, బాగున్నారన్న? నెల్లూరా? ఓకే అన్న, బాగున్నారా అన్న? ఓకే ఓకే అన్న. ఒక లైక్ కొట్టాల్సిందిగా కోరుకుంటాను ఫ్రెండ్స్, మీ మంచి చల్లని మనసుతో. కర్ణాటక కర్ణాటక. కిల్లారి సందీప్, ఎలా ఉంది ఎలక్షన్? చాలా ఫుల్ టఫ్గా ఉందన్న, గవర్నమెంట్ వాళ్ళదే కదా. కర్ణాటక. హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న, రాజశేఖర్ రెడ్డి అన్న, బాగున్నారా? టీ తాగారన్నా? అంతే అన్న, పులివెందుల గడ్డ జగనన్న అడ్డ.
బాగున్నాను అన్న, మీరు బాగున్నారా? హ్యాపీ రక్షాబంధన్ అన్న. రాజశేఖర్ అన్న, కిరణ్ అన్న, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సందీప్ అన్న, అందరికీ. Thank you అన్న, thank you. Okay అన్న. వర్షం పడుతుందన్న రాజశేఖర రెడ్డి అన్న మీకు? నవీన్ కుమార్ ఎలక్షన్ ఎప్పుడు? మంగళవారం అన్న, 12వ తారీఖు. 12వ తారీఖు అన్న. అవును మేడం, ఎక్కువ ఉన్నారు. అంత భారతి మేడం ఫ్యాన్స్. అందుకే కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు పెట్టద్దని చెప్తున్నాను మేడం. ఓకే అన్న. చల్లని మనసు గలది మదీనా అమ్మమ్మ. ఓకే అన్న.
హాయ్ ఫ్రెండ్స్, మరొక్కసారి అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. మేము రెడీగా ఉన్నాం. లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. లైవ్లో ఉండేవాళ్ళు లైవ్లోకి రావాల్సిందిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. హాయ్. రాలేదు. ఓన్లీ జగనన్న, ఈ అవినాష్ రెడ్డి అన్న, అవినాష్ రెడ్డి అన్న, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, గోరంట్ల మాధవ్ గారు, పెద్దారెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు అని అన్న. భారతమ్మ, జగనన్న ఎవరు రాలేదు వాళ్ళు. అంతా అవినాష్ రెడ్డే చూస్తున్నాను. అవినాష్ రెడ్డి సారి ఆయన మీద భారం ఎలక్షన్. జగన్ సార్ అందరి ఆయన వాళ్ళ తమ్మునికి అంత అప్పగించినది. వర్షం ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. సార్ భారతమ్మ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఏ నియోజకవర్గం అయింది మళ్ళీ చెప్తాను.
ఎస్ ఎస్ అన్న. ధర్మవరం కేతిరెడ్డి గారు, వెంకట్రామిరెడ్డి, తాడిపత్రి పెద్దారెడ్డి, గోరంట్ల మాధవ్, వాళ్ళ ముగ్గురు, ఆ సార్ వాళ్ళు ముగ్గురు ప్లస్ వేంపల్లి సతీష్ రెడ్డి, మా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ గారు, పులివెందుల మున్సిపల్ చైర్మన్ అందరూ పాల్గొంటున్నారన్న. ఓకే, ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఫుల్. మరొకసారి అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలతో అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, బాయ్. జై జగనన్న, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్. అలాగే 12వ తేదీ జరిగే జెడ్పీటీ ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తు ఓటేయాల్సిందిగా పులివెందుల ప్రజలను కోరుకుంటున్నాను. జై జగనన్న.